చింతాడపేట గ్రామంలో రామయోగి సేవా ఆశ్రమం నందు 231వ సత్సంగ సమావేశం నిర్వహించారు. పోలాకి మండలం చింతాడపేట గ్రామంలో శ్రీ రామయోగి సేవా ఆశ్రమం నందు జరిగిన 231వ సత్సంగ సమావేశంలో బ్రహ్మశ్రీ ippili ramakrishna Sharma ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. కార్యక్రమంలో ఆయన భారతదేశ గొప్పతనం అంతా స్త్రీల వల్లనే వచ్చిందని, ఎంతో మంది పతివ్రతలు పుట్టినటువంటి భూమి ఇది అని, అటువంటి నేలపై మనం పుట్టడం మనం చేసుకున్న అదృష్టం అని చెప్పారు.
స్త్రీలు పాటించినటువంటి ధర్మమే గొప్పది. అందుకనే సుందరకాండ చదివితే ఆంజనేయ స్వామి అంతటి వారు అన్నారు, ఆశ్చర్యపడిపోయారు. సీతమ్మ తల్లి ఆ శింశుపాలు వృక్షం కింద కూర్చుని ఏడుస్తూ ఉంటే ఆంజనేయ స్వామి వారు చెట్టు మీద నుంచి చూస్తున్నాడు. చూస్తూ రావణాసురుడు వచ్చి సీతమ్మ తల్లితో అనకూడనటువంటి మాటలు అనేసి వెళ్ళిపోయిన తర్వాత సీతమ్మ తల్లి కంటి వెంట నీరు ధారాపాత్ర కారుతూ ఉన్నటువంటి సమయములో ఆ శింశుపాలు వృక్షం మీద ఉంటున్నటువంటి ఆంజనేయ స్వామి వారు అంటారు, రాముడిదేమిటయ్యా గొప్ప, సీతమ్మ తల్లి గొప్ప, సీతమ్మ తల్లిది. రాముడికి కష్టం చెప్పుకోవడానికి పక్కనే లక్ష్మణుడు ఉన్నాడు, ఆంజనేయుడు ఉన్నాడు, సుగ్రీవుడు ఉన్నాడు, వానర సైన్యమంతా కూడా ఉన్నది. సీతమ్మ తల్లికి కష్టం చెప్పుకోవడానికి ఒక్కరు కూడా లేరు. కానీ ఆమె నిరంతరము కూడా ధర్మాచరణ చేసింది కాబట్టి సీతమ్మ తల్లి చేసినటువంటి ధర్మము ఏదైతే ఉన్నదో అదే శ్రీరాముడికి రక్ష.
కార్యక్రమంలో బొడ్డేపల్లి అప్పలనాయుడు స్వామి రాసిన సర్వోపనిషత్తు అద్వైత సత్సంగ భగవద్గీత అనే గ్రంథాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమం బమ్మిడి విశ్వనాథ మాస్టర్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కరుకోల అనంతరావు, లక్ష్మణరావు తదితరులు పాల్గొన్నారు.